కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు 23వ భాగం 16.8.24. శ్రీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలతో స్వాగతం. అనాసపురపు గోపాలరావు, ఆయన ఫోటో దొరకలేదనుకుంటా పెద్ద. విజయనగరంలో ఉదయించిన ధృవతార అనాసపురపు గోపాలరావు విద్యార్థి దశ నుండి నాటక కళలో ఉత్సాహాన్ని చూపి విద్యార్థిగా నాటక రంగాన్ని కూలంకషంగా చదివి ఆకలించుకొని ఆ కళామ తల్లికి నీరాజనం పట్టిన ధన్యజీవి గోపాలరావు గారు 1886 నవంబర్లో విజయనగరంలో జన్మించారు. విద్యార్థి దశ నుండే నాటకాలు ప్రదర్శిస్తున్న గోపాలరావు 1908లో ఎమెచ్యూర్స్ థియేటర్స్ అనే సమాజాన్ని స్థాపించి నాటకాలు ఆడారు. గోపాలరావు గారు విజయనగరం మహారాజా కళాశాలలో కొన్నేళ్లు ఉపాధ్యాయులుగా పనిచేశారు. కొంతకాలం విజయనగరం సంస్థానాధీశులు ప్రస్తుత పివిజి రాజు గారి తాతగారైన విజయరామ గజపతి మహారాజు గారి ఆంతరంగిక కార్యదర్శిగా ఉన్నారు. సంస్థానం వారు స్థాపించిన విజయరాయ డ్రామాటిక్ అకాడమీకి గోపాలరావు అధ్యక్షుడు. రాజావారి మరణం తరువాత విజయనగరంలో ప్రసిద్ధ లాయరుగా ప్రఖ్యాతి పొంది గోపాలరావు గారు స్థాపించిన ఎమెచ్యూర్స్ థియేటర్ ద్వారా చింతలపూడి బాపిరాజు గారి సహకారంతో ఎన్నో నాటకాలు ప్రదర్శించి ఎందరినో ప్రసిద్ధ నటులుగా చేశారు. వారి శిక్షణలోనే కొల్లూరు చంద్రశేఖరం, జయంతి సుబ్బారావు, కేసానుపల్లి గురునాథరావు మొదలగు మహానటులు వెలుగులో. ముఖ్యంగా రసపుత్ర విజయంలో దుర్గాదాసు పాత్ర గోపాలరావు గారి స్వంతమైపోయింది. ఆ పాత్రను వారితో సరిసమానంగా నటించే నటులు ఆనాడు ఈనాడు ఏనాడు లేరు అని చెప్పడం అతిశయోక్తి కాదు. అలాగే ఆనాడు రసపుత్ర విజయం నాటకాన్ని ఆంధ్రదేశంలో అన్ని ముఖ్య పట్టణాల్లో ప్రదర్శించి కురుక్షేత్ర నాటకంలో కర్ణ పాత్ర ధరించి తిరుపతి వెంకట కవులను మెప్పి వారి చేత సన్మానం చేయించుకున్న మహానటుడు గోపాలరావు. గోపాలరావు గారు ఎక్కువగా విలన్ పాత్రలే ధరించి క్రౌర్యం భీభత్సం చూపటంలో ఆయనకు ఒక ప్రత్యేకత. నవరసాలను నిండుగా పండించి పోషించట అందవేశం చేసి ఆయన ధరించిన పాత్రలో రసపుత్ర విజయంలో దుర్గాదాస్, కురుక్షేత్రంలో కర్ణుడు, ప్రహ్లాదులో హిరణ్యకశిప, ప్రసన్న యాదవంలో నరకాసుర, జయంతి జయసారలో జయపాలు, భక్త శ్రీయాళలో యతి, రోషనారలో శివాజీ, విజయనగర సామ్రాజ్య పతనంలో సరాన్, అలాగే ఈ పాత్రలో ఆబాల గోపాలాన్ని మెప్పించి మరొకసారి బంగారు గండ పెండేరాన్ని అందుకొని రోషనార నాటకంలో శివాజీ పాత్రను గోపాలరావు, రోషనార పాత్రను స్థానం నరసింహారావు గారు ధరించి ఆంధ్రదేశమంతా పర్యటించి ప్రదర్శించి అనేక సన్మానాలు, సత్కారాలు, బహుమతులు పొందిన నటులలో తలమానికంగా కళామ తల్లికి ముద్దు బిడ్డగా 3 కోట్ల ఆంధ్రుల చేత ముక్త కంఠంతో కీర్తించబడిన నట సమ్రాట్ గోపాలరావు. ఎందరో నటులను తయారు చేసి కళామ తల్లి సేవ చేసిన ఘనత గోపాలరావు గారికి దక్కింది. గోపాలరావు గారు గొప్ప సంగీత విద్వాంసులు, వీణ వాయించటంలో నేర్పరు. చివరి దశలో వారి చేత నిర్మింపబడిన కొత్త కోవెలలో అంటే దేవాలయం హరినామ సంకీర్తన చేసుకుంటూ బాలబాలికలకు తరంగాలు తత్వాలు నేర్పుతూ 18/1/1968లో కన్నుమూశారు. వారు గతించిన వారి తలపులు ఆంధ్ర ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయాయి. బండారు వెంకటేశ్వర్లు. కవులకు, కళలకు, కళాకారులకు నిలయమైన ఏలూరులో 1885-90 సంవత్సరాల ప్రాంతం వామన భట్టు జోషిగా హిందీలో నాటకాలు ప్రదర్శిస్తూ ఉండేవి. ఆనాడు సంస్కృత నాటకాలు కానీ తెలుగు నాటకాలు కానీ ఆంధ్రదేశంలో అమల్లో లేవు.
ఆనాడు ఏలూరులో బుద్ధిరాజు గారు ఒక హాలు నిర్మించిన తర్వాత నాటకాలు ప్రదర్శించాలని ఉత్సాహం కొంతమందిలో. జమీందారులైతే మోతే నారాయణరావు గారు కళల పట్ల నాటక కళ పట్ల దేశాన్ని, జాతిని ఎలా ముందుకు తీసుకువెళ్ళవచ్చో చిన్ననాడే అర్థం చేసుకున్నారు. ఏలూరులో సీతారామాంజనేయ నాటక సమాజాన్ని స్థాపించి ఆంధ్రదేశంలో అప్పటికే పేరు ప్రతిష్టలు సంపాదించిన అనేక మంది నటీనటులను సమకూర్చి ఏలూరులో బెజవాడలో నాటక రంగ స్థలాలు నిర్మించి ఎంతో కట్టుబాట్లతో ఆదర్శప్రాయంగా నాటకాలు ప్రదర్శించారు. అలాంటి ఉత్తమ నాటక సమాజంలో చిన్ననాడే ప్రవేశించి వారి నాటకాలలో ప్రహ్లాద, లవకుశ మొదలైన నాటకాలు బాలపాత్రలు అత్యద్భుతంగా అభినయించి పండిత పామరుల ప్రశంసలు అందుకున్నవారు బండారు వెంకటేష్. తండ్రి నరసింహులు, తల్లి చందమామ. చిన్నతనంలో ముద్దు ముద్దు బొద్దుగా ఉన్న బండారు ఒక సందర్భంలో ప్రసిద్ధ నటుడు ఆరణి సత్యనారాయణ చూసి మోతేవారి థియేటర్లో ప్రవేశించారు. ఆలమూరు పట్టాభిరామయ్య, ఎడవల్లి, అద్దంకి, ఆరణి మొదలైన ఉద్దండ నటుల పర్యవేక్షణ మంచి నటుడుగా తర్ఫీదై అనేక నాటకాల్లో పాత్రలు ధరించారు. బాల్య దశ దాటి యవ్వన దశలో ప్రవేశించిన బండారు స్త్రీ పాత్రలు ధరించడం మొదలుపెట్టారు. ఆనాడు ఆంధ్ర నాటక రంగంలో ఎందరో స్త్రీ పాత్రలు ధరించిన కొందరే దాన్ని తారాచువ్వల్లాగా దివ్యల్లాగా వెలిగారు. అలాంటి వారిలో అగ్రస్థానం పొందినవాడు స్థానం. ఆయన తెలుగు నాటక రంగానికి, నటనా సంస్కృతికి ఉరిపిడి గీతుల ఉజ్వల భావోద్వేగంతో రసపుష్టితో సృష్టించబడిన స్త్రీ పాత్ర తాదాత్మ్యం పొంది దాన్ని అందరికీ అందించటంలో ఆమెగా ఆయన కృషి సల్పిన దాదాపు అదే స్థాయిలో ఇవాళ ఆనాడు స్త్రీ పాత్రాభినయంలో పేరు తెచ్చుకున్న బండారు ప్రసిద్ధ నటుడు కొచ్చెర్లకోట రంగారావు గారి సమాజంలో బందావారి ప్రభాత్ థియేటర్లో ద్రౌపది, రాధ, కమల, ఛాయ, సావిత్రి, దమయంతి, చంద్రమతి మొదలైన పాత్రలు ధరి స్త్రీల కన్నా పురుషులే స్త్రీ పాత్ర అభినయంలో బాగా రాణిస్తారు అని రుజువు చేసి వన్నెకెక్కిన నటన, స్ఫుటమైన వాచికం, చక్కని రూపకల్పన, పద్య పఠనంలోనే పాత్రోచిత సంగీతం ఆయన ప్రతిభకు పాత్ర. ఆనాడు సిఎస్ఆర్ తుకారాం నాటకాన్ని అత్యద్భుతంగా ప్రదర్శించేవారు. ఆ నాటకంలో బండారు వారి జిజియాబాయి వేషం ఒక అలంకారం. ఒక పక్క తెలుగు నాటకాల్లో పాత్రలు ధరిస్తూ మరోపక్క పండిట్రావు గారితో, అంటే చెప్పాగా పండిట్రావు గారు అంటే గాడేపల్లి సూర్యనారాయణ గారు, మా పెద్దక్కయ్య మామగారు, మా బావగారి తండ్రి, కృపానిధి గారి తండ్రి, పసర సూర్యచంద్రరావుతో, వేమూరు ఆంజనేయ శర్మ గారి హిందీ నాటకాల్లో స్త్రీ పాత్రలు ధరించి ఆంధ్రదేశంలోనే కాక కలకత్తా, ఖర్గపూర్, బెంగుళూరు, మద్రాసు మొదలైన మహానగరాల్లో కూడా ప్రశంసలు పొందారు. 1969 మద్రాసు రవీంద్ర భారత్ అప్పటి ఆంధ్ర గవర్నర్ పట్టం థాను పిళ్ళేగా బండారు వారు నాటక రంగానికి చేసిన సేవలను మెచ్చి సన్మానించారు. ఏలూరు YMHCA వాళ్ళు, యంగ్ మెన్స్ హిందూ అసోసియేషన్ ఏదో వాళ్ళు 1972లో గుమ్మలూరి సత్యనారాయణ గారి అధ్యక్షత ఘన సన్మానం చేశారు. తాడేపల్లిగూడెంలో కళాక్షేత్రం వాళ్ళు కూడా గొప్పగా గౌరవించి చంద్రమతి జిజియాబాయి వకుళ పాత్రని పోషించడంలో విమర్శకాగ్రేసరు, అభిమానులు పారితోషకాలన్నింటినో ఆయన అందుకున్నారు. కామాక్షి సుందర శాస్త్రి. నటుడు ఏకాగ్ర లక్ష్యంతో పాత్ర పోషిస్తుంటే ఆ పాత్ర సజీవంగా నిలబడు. అలాగే ప్రదర్శించిన నాటకంలోని ప్రతి పాత్ర సజీవంగా ఉంటే ఆ ప్రదర్శన గొప్ప విజయం. ఈ ఏకాగ్రతలో ఏ ఒక్క నటుడు అలక్ష్యంతో ఉన్న మిగతా పాత్రలని దెబ్బతి. అందువల్ల ప్రదర్శన విజయానికి ప్రతి పాత్ర ఏకాగ్రతతో పనిచేయాలి. అలా తాను ధరించిన పాత్రలన్నిటిలో పరిపూర్ణ ఏకాగ్రతను సాధించిన సుప్రసిద్ధ నటుడు కామాక్షి సుందర శాస్త్రి. ఆంధ్రదేశంలో నాటకరంగం మూడు పూలు ఆరు కాయలుగా ఉన్న సమయంలో ఉమ్మడి మద్రాసు నగరంలో నాటకరంగం వర్ధిల్లింది. అందుకు కేంద్రం చెన్నపురి ఆంధ్ర మహాసభ, సుగుణ విలాస సభ. ఆంధ్ర మహాసభ ఆనాడు మహానటులకు, గాయకులు, చిత్రకారులు, అనేక మంది క్రీడాకారులకు కూడలిగా. బళ్ళారి రాఘవ, అద్దంకి నెల్లూరు నగరాజారావు, కందాడై శ్రీనివాసం, వేదం వెంకటాచలమయ్య, స్థానం మాధవపెద్ది మొదలైన వాళ్ళెందరెందరూ ఆంధ్రనాట మహాసభ నాటక రంగస్థలి మీద అద్భుత నాటకాల ఆంధ్ర నాటక రంగానికి ఎంతో సేవ.
ఇక సభ నాటక శాఖ నీలంరాజు వెంకటశేషయ్య, ధర్మవరం గోపాలాచార్య, ఆవుల చంద్రబాబు, కమలా చంద్రబాబు, కె జ్ఞానానంద, రామచంద్రరావు, భీమసేనరావు, మల్లయ్య, మాడుగుల గురునాథం మొదలైన వాళ్ళెందరో సహకార సభ కళారంగానికి సేవలు చేశారు. అయితే ఆంధ్ర మహాసభ నాటక రంగ స్థాపకుల్లో కామాక్షి సుందర శాస్త్రి గారు ప్రముఖులు. శాస్త్రి గారి ఊహ జనన కాలం వీరి కళాతృష్ణ నాటక రంగం వైపు మొగ్గు. మద్రాసు నాటక రంగ స్థాపకులలో ఒకరై చెన్నపురి ఆంధ్ర మహాసభ నాటక ప్రదర్శనలు వైవిధ్యం గల అనేక చిన్న భిన్న పాత్రలు ధరించి మద్రాసు నగర నాటక రంగానికే వన్నె తెచ్చి. ఆనాడు కామాక్షి సుందర శాస్త్రి గారి నాటకమంటే ప్రేక్షకుడు తండోపతండాలుగా వచ్చి, ముఖ్యంగా శాస్త్రి గారి పాత్రలో దుర్గాదాస్ కీచక, రామదాస నారదుడు ముఖ్యం. కానీ ఆయన ఎక్కువ పేరు తెచ్చింది కీచక పాత్ర. శాస్త్రి గారు ఒక పక్క అధ్యాపక వృత్తి, మరోపక్క ఆంధ్ర మహాసభ నాటకాలే కాక మద్రాసు సుగుణ విలాస సభలు, తమిళ నాటకాల్లో కూడా పాత్రలు వేసేవారు. ముఖ్యంగా తమిళంలో శివాజీ పాత్ర ముఖ్యంగా ప్రశంసించింది. బంగారు పతకాలు కూడా అందుకున్నారు. స్వరద్రూపి అయిన శాస్త్రి గారు ఏ పాత్ర ధరించినా ఆ పాత్రకు బాగా నచ్చేవారు, నప్పేవారు. పాటలను పద్యాలను శ్రావ్యంగా పాడి ప్రేక్షకులను ఉర్రూతలూగించేవారు. ఆనాటి నాటకాల్లో భావానికంటే రాగానికి ఎక్కువ ప్రాముఖ్యమిచ్చేవారు. అందువల్ల పద్యాలతో పాటలతో పాత్రలను రక్తి కట్టించేవారు. కామాక్షి సుందరరామ శాస్త్రి గారి కీచక పాత్రాభినయాన్ని గురించి ఆ తరం వారు ఇప్పటికీ ఘనంగా చెప్పుకోరు. ఆంగికం భువనం యస్య వాచకం సర్వవాంగమయం ఆహార్యం చంద్రతార తం వందే సాత్వికం శివం అని అభినయ దర్పణం చెప్పింది. కూచిభొట్ల శివరామకృష్ణయ్య, కె శివరామకృష్ణయ్య, డాక్టర్ శివరామకృష్ణయ్య అనుకుంటా.
తాను నటించే పాత్రకు ప్రేక్షకుల హర్షధ్వానాలు వచ్చిన కలిగే తృప్తి, ఆనందం కళను ఆరాధించే నిజమైన నటులకు సన్మానం వల్ల కానీ మరి దేని వల్ల కానీ కలగదంటారు డాక్టర్ కూచిభొట్ల శివరామకృష్ణయ్య. నటునకు వయస్సుతో ప్రమేయం లేదని, మనస్సుతోనే ప్రమేయమని, తన భావోద్రేకాలే తనకు పెన్నిధి అని, నటుడనేవాడు నిజమైన నటుడు కావాలని, పెద్ద పాత్ర ధరించినంత మాత్రాన పెద్ద నటుడు కాలేడని, చిన్న పాత్ర ధరించినంత మాత్రాన వాడు చిన్న నటుడు కాడని, నటనకు నటనకు చిన్న పెద్ద, నటుడికి నటనకు చిన్న పెద్ద తారతమ్యాలు లేవని, నటుడనేవాడు ఏ ఒక్క చిన్న సన్నివేశంలో నటించి ప్రేక్షకుల హర్షధ్వానాలు అందుకున్న వాడు గొప్ప నటుడే అని నమ్మారు డాక్టర్ కూచిభొట్ల శివరామకృష్ణయ్య గారు. 1899 ఆగస్టు 28 ఇవాళ సుమారుగా ఈ నెలలో తేదీన, అంటే ఆయన పుట్టి కూడా 1899 కనుక 1999కి 98కి 100 ఏళ్ళు. కృష్ణాష్టమి నాడు తెనాలిలో పుట్టి విశాఖపట్నం మెడికల్ కాలేజీలో చదివేటప్పుడు ఒక నాటక సమాజంలో చేరారు. అప్పుడే కొచ్చెర్లకోట రంగారావుతో స్నేహం. విశాఖ జగన్మిత్ర సమాజ నాటక ప్రదర్శనలు పార్సీ శేషగిరిరావు, జయపురం రాజా విక్రమదేవవర్మ, బాకుల పండా వెంకట్రావు మొదలైన వారు శివరామకృష్ణయ్య గారితో పాటలు పాడిస్తూ ఉండారు. ఆ తర్వాత 23 1923 ఆయన ఎల్ఎంసి పాస్ అయి, అంటే మామూలు ఎంబీబీఎస్ కాదు, ఎల్ఎంపి డాక్టర్, స్వతంత్రంగా ప్రాక్టీస్ పెట్టి కొంతకాలాన్ని నాటక కళకు ఉపయోగించారు. 1923 నుంచి అంటే 52 వరకు ప్రాక్టీస్ బాగా చేశారు. 1918 నుండి 57 ఏళ్ళు రంగస్థలం మీద వివిధ భూమికల్ని ధరించారు. 1932 నుండి 43 వరకు 11 ఏళ్ళు సినిమా రంగంలో పాత్రలు ధరించారు. ఆ రోజుల్లోనే బళ్ళారి, ఎడవల్లి, డివి సాహచర్యం లభించి నటనలో వాళ్ళకి ఆరాధ్యులయ్యారు. తీసుకున్న ప్రతి పాత్ర రోజుల తరబడి సాధన చేసి ప్రతి చిన్న కదలికను అద్దం ముందు నిలబడి సాధన చేసేవారు. తాను సాధించిన విశేషాన్ని మిత్రుల ఎదుట ప్రదర్శించి చూపేవారు. ముఖాలంకరణ, దుస్తుల ధారణ స్వయంగా చూసుకునేవారు. మల్లాది గోవింద శాస్త్రి, రాళ్లబండి, కొచ్చెర్లకోట, జొన్నవిత్తుల, దైత, గోవిందరాజుల వెంకట్రామయ్య, పారుపల్లి, అద్దంకి సూరిబాబు, మాధవపెద్ది, గోవిందరాజుల సుబ్బారావు, స్థానం రఘురామయ్య, రాజేశ్వరి మొదలైన నటవర్గంతో కలిసి వివిధ రకాల పాత్రలు సమర్థనీయంగా నటించారు. అందుకే అంతేకాదు, తెనాలిలో కొంగర సీతారామయ్య గారి హాలులో వారి నాటక సమాజం శివరామకృష్ణయ్య గారు చాలా నాటకాలలో పాత్రలు. శివరామకృష్ణయ్య గారి అభిమాన పాత్రలలో వస్త్రాపహరణంలో దుర్యోధన, రామదాసు, బాహుక, చాణక్య, దుష్టబుద్ధి, హిరణ్యకశప, రాజరాజ నరేంద్ర, బుస్సి పేరిగాడు మొదలు. ఇంకా విజయరామరాజు, జనార్దనమంతి, కబీర్, కణ్వ, సత్యవంత, భరత, అర్జున, కాశీపతి మొదలైన పాత్రలు కూడా ఆయన నటించారు. సినిమా రంగ ప్రారంభంలో ఒక పక్క ద్రౌపదీ వస్త్రాపహరణం, రెండవ పక్క మానస సంరక్షణం పోటీలు పడి తీస్తున్న రోజు. మానస సంరక్షణలో బళ్ళారి రాఘవ పట్టుబట్టి శివరామకృష్ణయ్య గారు హైదరాబాద్ నుంచి పిలిచి కర్ణుడి వేషం వేయించి, పక్కన ఉన్న ఆయన కర్ణుడి వేషధారణను చూస్తే ఆయన పాత్ర పోషణ, వేషధారణ ఎంత అద్భుతంగా ఉండేవో ఊహించవచ్చు. తర్వాత నవాబీ తుగ్లక్, జీవన్ముక్తి, భలే పెళ్లిలో నటించి, తర్వాత మిలిటరీ డాక్టర్గా, కెప్టెన్గా అస్సాం ఆర్మీలో పనిచేసి, యుద్ధం నుంచి తిరిగి వచ్చాక గుంటూరులో ప్రాక్టీస్ చేస్తూ ఉండగా విజయ వారు పెళ్లి చేసి చూడు చిత్రంలో వెంకటపతి వేషానికి పిలిపించి అప్పటి నుండి 200 పైగా సినిమాల్లో నటించి. నాకైనా మెడ్రాసులో షెనాయ్ నగర్లో మా అక్కయ్య వాడు ఉండేవారు. ఇందాక చెప్పిన ఆ పండితరావు గారి కోడలు మా అక్కయ్య లోపాముద్ర. మా బావగారు కృపానిధి మద్రాస్ కార్పొరేషన్లో హెల్త్ డిపార్ట్మెంట్. నేను మెడ్రాసు వెళ్ళినప్పుడల్లా నాకు పెద్ద జబ్బు ఉండేది. ఖాళీగా ఎంతసేపు కూర్చుంటామని పొద్దున టిఫినో గిఫినో చేసి అక్కడ ట్రామ్ కార్లకి అది ఎంత దూరం వెళ్తే అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి రావటం ఒక అలవాటు. అలా దగ్గరలోనే ట్రిప్పులకైనా ఏదో అక్కడ ఎక్కేవాడిని. అక్కడ ఎక్కి అలా వెళ్తుంటే ఒక రోజున ఆ ట్రామ్లో, అంటే ట్రామ్ అంటే వాళ్ళు లోకల్స్ అంటారు, ఆ లోకల్ ట్రైన్లో వెళ్తుంటే కొంత దూరం మెడ్రాస్ దాటగానే కుడి పక్కన డాబా ఇల్లు కొన్న ఉన్నాయి. అందులో ఒక ఇంటి ముందు వీధి అరుగు మీద కింద చాప మీద కూర్చొని మనకి ఈ తద్దినాలు పెట్టేటప్పుడు ఎట్లయితే గోచుయి పెట్టుకొని గావంచా కట్టుకుంటారో అలా గావంచా కట్టుకొని పైన చొక్కా కూడా లేకుండా ఆయన బాదమాకులు కొట్టడం నేను చూశాను. అది ఆయన చూసిన చివరిసారి అదే చోట. మళ్ళా వచ్చేటప్పుడు కనపడ్డారో లేదో నాకు. నాటకాల్లో డబ్బులు తీసుకొని ఏనాడు ఆయన నటించలేదని, కేవలం కళాభిమానంతో పాత్రలు తోటి నటీనటులకు, సంగీత విద్వాంసులు చేతనైనంత సహాయం చేసి ఆనాటి నైజాం నవాబు పాలనలో ఉన్న రేడియో సొంతంగా హార్మనీ వాయిస్తూ పద్యాలు పాటలు పాడి అనేక పద్యాలు రికార్డు కూడా ఆయన ఇచ్చారు. అనేక రేడియో నాటకాల్లో పాల్గొని 80 ఏళ్ల వయస్సులో మద్రాసులో చనిపోయారు. బుర్రా రాఘవాచారి ఇవాళ చివరి వ్యక్తి. నటుడు, సుప్రసిద్ధ నటుడు మాధవపెద్ది వెంకట్రామయ్య గారు బందర్లో ఒక సమావేశంలో మాట్లాడుతూ భారతంలో ఉదహరించిన ఆనాటి అర్జునుడు ఎలా ఉండేవాడు మనకు తెలియదు, కానీ బుర్రా రాఘవాచారి గారి మాత్రం అర్జునుడంటే ఇలాగే ఉంటాడనిపించారు. ఆంధ్ర నాటక రంగంలో కలియుగ అర్జునుడు విఖ్యాతి ప్రఖ్యాతి వహించిన బుర్రా రాఘవాచారి 1883లో బందర్లో జన్మించారు. తండ్రి నరసింహాచారి, తల్లి ఆండాళమ్మ. రాఘవాచారి సోదరుడైన నారాయణాచారి బందర్ హిందూ థియేటర్లో అనేక పాత్రలు ధరించారు. మరో సోదరుడు నంబెరుమాళ్ళాచారి ప్రసిద్ధ హార్మోనిస్టుగా ప్రఖ్యాతి పొందారు. వీరిలో ఎక్కువ ప్రజాభిమానాన్ని పొందినవారు ఈయన రాఘవ. ప్రారంభంలో కాండూరి తిరువెంకటాచార్యుల ఆధ్వర్యంలో చిన్న చిన్న పాత్రలు. రాఘవాచారి గారి పాటలకు పద్యాలకు ముగ్ధులైన ప్రేక్షకులు కరతాళ ధ్వనులు. దానితో ఆయన నాటకాల మీద ఆసక్తి ఎక్కువ. స్వయం కృషితో అనతి కాలంలోనే ఉత్తమ గాయకులుగా నటులుగా పైకొచ్చారు. కళాతృష్ణతో రాఘవాచారి రాయల్ థియేటర్ను 1903లో స్థాపించారు. ఆనాటికే ముందులూరు కృష్ణారావు కృష్ణ పాత్రలో మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే ఆయన సమర్థుడైన అర్జున పాత్ర కోసం గాలిస్తున్న సమయంలో రాఘవాచారి కళ్ళ ముందు మెరిసి. అదే స్థితిలో కృష్ణ పాత్ర కోసం ఎదురు చూస్తున్న రాఘవాచారి ముందులూరు కృష్ణారావు దొరికారు.
రాయల్ థియేటర్ ఆధ్వర్యాన పాండవోద్యోగం, పాండవ విజయం, పాండవ జననం, పాండవ ప్రవాసం, గయోపాఖ్యానం, పాండవ అశ్వమేధం మొదలైన భారత నాటకాలు వీళ్ళిద్దరూ కలియుగ కృష్ణార్జునులుగా సాక్షాత్కరించి రాయల్ థియేటర్కు బందర్ నాటక రంగాన్ని ఎనలేని కీర్తిని ప్రతిష్టను చేకూరు. ఈ విధంగా వారు వందలాది నాటక అద్భుతంగా ప్రదర్శించి వీరికి తోడు రాయల్ థియేటర్ సభ్యులై ప్రవర్ధమానంగా వెలిగిన నటులు పింగళి లక్ష్మీకాంతం, ఇందుపల్లి గోవిందరావు, మాదిరెడ్డి సుబ్బారావు, పింగళి వీరయ్య, పింగళి నర్సయ్య, కలపటపు రాజేశ్వరరావు, శ్రవణం తాతయ్య, పెదసింగు రంగయ్య, అమాన్ సుబ్బారావు మొదలైన వాళ్ళు. 1907లో త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ప్రసిద్ధ జాతీయ నాయకుడైన బాలగంగాధర్ తిలక్ను బందరుకు ఆహ్వానించిన సందర్భంలో తిలక్ సమక్షంలో అయ్యంకి వారి హాలులో రాయల్ థియేటర్ ఆధ్వర్యాన్ని తారాశశాంకర్ నాటకాన్ని కరు మిరుమిట్లు కొల్లేపెట్టేట్లుగా అద్భుతంగా నటించారు. బృహస్పతి పాత్రను పోషించిన బుర్రా రాఘవాచారి, తార పాత్ర అద్వితీయంగా పోషించిన ఇందుపల్లి గోవిందరావు తిలక్ రామస్వామి గారు అభినందించి ఇద్దరిని ఆశీర్వదించి నిజంగా రాయల్ థియేటర్ రాయల్గా నడిచి 47 అజరామరంగా ఉండదు. ఎందరో నటులు రాయల్ థియేటర్లో ప్రవేశించారు, నిష్క్రమించారు. కానీ చివరకంట ఒక్క బుర్రా రాఘవాచారి మాత్రం రాయల్ థియేటర్కు ప్రాణంగా అలా అంటి పెట్టుకొని ఉన్నారు. ఆయన పేరు తెచ్చుకున్న పాత్రలలో నరకాసుర వధలో కృష్ణ, వేణి సంహారంలో ధర్మరావు, బొబ్బిలిలో హైద, చిత్రనడీయంలో నడు, ప్రతాపరుద్రీయంలో ప్రతాపరుడు. ఆయన మంచి నటుడు. నటన సంగీతాన్ని సమన్వయం ఒకదాన్ని మరొకటి మింగకుండా పద్యాన్ని గద్యాన్ని సమపాళ్లలో నడిపి ప్రేక్షకుల హృదయాలు కలియుగ అర్జునుడుగా సముచితమైన స్థానాన్ని సంపాదించారు. రాఘవాచారి 80 ఏళ్ల వరకు జీవించారు. ఆయన అజన్మాంతం బ్రహ్మచారి. ఆంధ్ర నాటక రంగ యుగకర్తలలో ఆయన.
నాటక రంగం కొరకు అహర్నిశలు కృషి చేసి కలియుగ అర్జునుడుగా పేరు పొంది ఈనాటి చాలామంది నటులకు కూడా పేరు తెలియని బుర్రా రాఘవాచారి ఖమ్మం మెట్టులో శాశ్వతంగా కన్నుమూశారు. రేపు కట్టా పిచ్చయ్య గారి గురించి తెలుసు.